హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఫుడ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు చూపిస్తున్న వంటకం ఏంటంటే పులిహార పిండి. కొన్ని చోట్ల ఇది రవ్వ పులిహార అని కూడా అంటారు. అసలు కొంతమందికి ఈ రవ్వ పులిహార, పులిహార పిండి అంటే ఏంటో తెలియని కూడా తెలియదంటండి. మా సైడ్ ఇటైతే చేస్తారు, మరి మీకు చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని అందులో మనం ఎంతైతే రవ్వ వేస్తామో అంత, ఇప్పుడు ఒక గ్లాసు రవ్వ వేసుకుంటే 2 గ్లాసులు వాటర్ అండి. ఒక గ్లాసు రవ్వకి బియ్యం రవ్వ, ఒక గ్లాసు బియ్యం రవ్వకి 2 గ్లాసులు వాటర్ అలా వేసి ఫుల్ మంట పెట్టి మరగనివ్వాలండి ఫస్ట్. అందులోనే మనం ఆయిల్ కూడా వేసేస్తామండి. ఎందుకంటే రవ్వ అతుక్కోకుండా, మనం చేసేది రవ్వ పులిహోర కదా, రవ్వ అతుక్కోకుండా అందులో కొంచెం ఆయిల్ కూడా వేసేస్తాము. అట్లా కొంచెం ఆయిల్ వేసుకొని ఆ వాటర్ బాగా మరగనివ్వాలండి. బాగా మరగనిచ్చినాక ఆ వాటర్లోనే ఊరికే రవ్వకి ఉప్పు పట్టడానికి కొంచెం ఉప్పు వేస్తామండి. మళ్ళీ కలుపుకునేటప్పుడు ఎంత నిమ్మరసానికి ఎంత ఉప్పు అనేది మీకు చూపిస్తాను నేను. ఊరికే రవ్వ పట్టడానికి చప్పగా లేకుండా కొంచెం అట్లా ఉప్పు వేస్తాను. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. తాలింపులో వేయచ్చు కానీ నేను డైరెక్ట్ వాటర్లోనే వేసేస్తాను. అదే రవ్వ కలుపుకునేటప్పుడు వేస్తే సరిగ్గా కలవదండి. ఇట్లా వాటర్లో వేసేస్తే రవ్వతో పాటు ఆ పసుపు కూడా చక్కగా పచ్చి వాసన పోయి బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు ఊరికే ఆ రవ్వకి సరిపోను కొంచెం అలా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ఆ వాటర్ బాగా మరగనివ్వాలండి. రవ్వ పోసుకోవాలంటే మా ఇంట్లో మేము ఒకటికి 2 పట్టుద్దండి నేను ఇప్పుడు చూపించిన చెంబు. కాకపోతే మీరు ఏ గ్లాస్తో తీసుకుంటే ఆ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. మాకు కొలత ఆ లోటా పెట్టుకుంటామండి, అది ఒకటికి ఒకటే పోస్తాము. కానీ కొలత అది 1కి 2. మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఏ గ్లాస్తో అయితే మీరు రవ్వ తీసుకుంటారో ఆ గ్లాస్తో మీరు వాటర్ పోసుకోవాలి. 2, 1కి 2, రవ్వ 1, వాటర్ 2 అలా పోసుకొని అట్లా మరగనిచ్చినాక, బాగా మరుగుతున్నాయి చూసారా, అలా మరుగునిచ్చినాక ఆ రవ్వ పోసేయటమే. అందులో పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి ఆ వాటర్లో ఇప్పుడు రవ్వ కూడా పోసేస్తున్నాను చూడండి. ఇలా పోసుకుంటే గనక చక్కగా శుద్ధ అవ్వకుండా ఆ రవ్వ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇలాంటి వంటలు ఎప్పుడైనా స్కిప్ చేయకూడదండి. స్కిప్ చేస్తే చిన్న చిన్న చిట్కాలే చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. స్కిప్ చేస్తే ఏంటంటే అది మిస్ అవుతాం మనం. అట్లా 1కి 2 పోసేసుకొని కలిపేసుకోవాలండి. బాగా కలపాలండి. కలిపితే ఏమవుద్దంటే ఆయిల్ ఆ రవ్వ అంతా పట్టి శుద్ధ అవ్వకుండా ఉంటుంది. తర్వాత మనం కలుపుకునేటప్పుడు పులిహార ఆ శుద్ధ శుద్ధ అవ్వకుండా చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. గుర్తుంచుకోండి, అలా బాగా కలపాలి. అలా చక్కగా కలిపినాక నీట్గా మనం కుక్కర్లో అయినా వండొచ్చు, విడిగా అయినా వండొచ్చు. నేనైతే కుక్కర్ పెడతానండి. అదిగో అలా వచ్చేస్తే కంగారు పడక్కర్లేదు, ఉడికిపోయిందేమో అని ఏం కాదు. అలా ఉన్నప్పుడు ఇంకా కుక్కర్ తీసుకొని కుక్కర్లో వాటర్ మీరు ఎన్ని అయితే పోస్తారో అన్ని వాటర్ అలా కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకొని ఎన్నైతే మీరు ఆ కుక్కర్లో, చిన్న కుక్కర్ అయితే మీకు తెలుస్తుంది కదా ఏ కుక్కర్కి ఎన్ని నీళ్ళు పోయాలనేది, అన్ని నీళ్ళు అట్లా పోసేసుకొని ఈ గిన్నె దాంట్లో పెట్టేసుకొని 5 విజిల్స్, ఫుల్ మంట అయితే 5 విజిల్స్ అండి, కొంచెం స్లో అయితే 3 విజిల్స్ సరిపోతాయి. అట్లా నీళ్ళు పోసేసుకొని ఇప్పుడు ఇందాక దించుకున్న గిన్నె ఉంది కదండి, ఆ గిన్నె దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని విజిల్స్ రానివ్వటమే. అలా ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అట్లా గిన్నె అలా పెట్టేసుకొని దాని మీద మూత పెట్టుకొని ఆ కుక్కర్ మూత క్లోజ్ చేసేసి 5 విజిల్స్ రానిస్తాను. నేను ఫుల్ మంట పెట్టేస్తాను, అందుకని 5 విజిల్స్. అదే కొంచెం స్లో పెట్టుకునే వాళ్ళు 3 చాలండి. ఇది రవ్వ పులిహోర కదా, శుద్ధ అవ్వదు. అదే 5 రానిస్తే కొంచెం శుద్ధ అయిపోద్ది, ఎక్కువ ఉడికిపోద్ది అనమాట. అందుకని 3 చాలు. ఇది పొయ్యి పక్కన, ఇది వేరే పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేసుకొని ఇప్పుడు తాలింపుకి బాండి పెట్టుకుంటున్నానండి. కడిగి చక్కగా ఆ బాండి అలా పెట్టేసుకొని పొయ్యి వెలిగించేసుకొని ఇందులో తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకొని పులిహోర కంటే కూడా రవ్వ పులిహోరకి ఒక్క రవ్వ నూనె ఎక్కువ పట్టుద్దండి. ఇప్పుడు గిద్ద తీసుకున్నామంటే, అంటే నౌటాకు రవ్వ తీసుకుంటే ఇద్దరికి వస్తుందండి, గుర్తుంచుకోండి. రవ్వ గిద్ద తీసుకుంటే ఇద్దరికి వస్తుంది. అట్లా మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే ఆ కొలత ప్రకారం తీసుకోవాలి. రవ్వ పులిహోరకి ఎప్పుడైనా కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టుద్ది. పులిహోరకి రవ్వ పులిహోరకి అదేనండి డిఫరెన్స్. పులిహోర అయితే ఇంత ఆయిల్ వేయక్కర్లేదు, గుర్తుంచుకోండి. ప్రాసెస్ అయితే అదే, కానీ ఆయిల్ కొంచెం తక్కువ అనమాట.
ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. చిన్న చిన్న చిట్కాలండి ఇది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక, ఆయిల్ హీట్ ఎక్కినాకే వేయాలండి. ఫస్ట్లో నాకు తెలియక ఆయిల్ వేయంగానే శనక్కాయ పప్పులు వేసేస్తే అవి ఏగినా సరే మెత్తగానే ఉన్నాయండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక మేము కొంచెం శనక్కాయ పప్పులు ఎక్కువ ఇష్టపడతారు మా ఇంట్లో వాళ్ళు, అందుకని ముందే ఆయిల్లో శనక్కాయ పప్పులు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఫుల్ మంట మీద ఆయిల్ పెట్టా కదండి, ఇప్పుడు కొంచెం స్లో చేసేసుకుంటాను. స్టవ్ కొద్దిగా స్లో పెట్టుకుంటాను అనమాట. కాసేపు అలా వేయించినాక ఇక వేగుతీ అనంగా కొంచెం స్లో పెట్టుకుందామైతే మనం ఏం చేస్తామంటే సన్న మంట మీద ఏగితే ఆ టేస్ట్ డబుల్ అవుతుందండి. పులిహోరకి ఎప్పుడైనా తాలింపు అనేది ఉంటే చాలా కరెక్ట్గా ఉండాలి తాలింపు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అట్లా స్లో పెట్టుకొని కరెక్ట్గా అలా వేయించుకోవాలి. మామూలుగా అయితే ఇట్లా వేయక్కర్లేదు, తాలింపుతో పాటు వేసేయచ్చు. మేము శనక్కాయ పప్పులు కొంచెం ఎక్కువ తింటా అని చెప్పారు కదండి, అందుకని అట్లా కొంచెం ముందే వేయించుకుంటాను. శనక్కాయ పప్పులు వేయించుకొని పక్కకు తీసేసుకుంటాం ముందే. ఇప్పుడు చూడండి చక్కగా వేపు మీకు అర్థమవుద్ది చూస్తేనే, వేపు కరెక్ట్గా వచ్చింది చూడండి. అలా సన్న మంట మీద వేయించుకొని గిన్నెలోకి తీసుకోవటమే. ఆ ఫ్లేవర్ మనకు అర్థమైపోద్ది వేగింది. మీకు గనక అర్థం కాకపోతే మనం వేయించుకుంటున్నప్పుడు చక్కగా ఏగిన వాసన వస్తుందండి. ఆ ఏగిన వాసన రాగానే మనం తీసేసుకోవచ్చు. స్లో మంట పెట్టా కదండి, ఆ అరోమా చాలా బాగుంటుంది. అదే ఫుల్ మంట పెడితే ఆ అరోమా ఉండదండి. దానికి తోడు ఫాస్ట్గా కుక్ అయిపోయి లోపల కుక్ అవ్వవు కదా, అందుకని టేస్ట్ ఎంతైనా డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా స్లో మంట మీద వేయించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అదేవిధంగా నేను ఫస్ట్లో చెప్పాను కదా, పులిహోర పిండి రవ్వ పులిహోర అంటే కొన్ని ఏరియాల్లో తెలియదని, మాకు ఇటు సైడ్ చాలా ఇష్టంగా తింటామండి మేము. అంటే మా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళకి అసలు తెలియదంటండి. మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఆ రవ్వ అవి ఇచ్చి పంపించాము, ఎలా చేయాలనేది ప్రాసెస్ చెప్పామన్నమాట. అందుకని మీకు ఆ విషయం చెప్తున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు ఉంటుందండి, ఒక స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర. పులిహోరకి పులిహోర పిండికి తాలింపు కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుందండి. పచ్చళ్ళలో వాటిల్లో కొంచెం తక్కువ వేసినా ఈ పులిహోర కొంచెం ఎక్కువ వేయచ్చు. చాయ్ మినప్పప్పు అండి, అవి అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకుంటున్నాను. పచ్చిపప్పు కూడా అంతే, ఒక్క స్పూన్ తీసుకుంటున్నాను.
అవి ఇప్పుడు మళ్ళీ వేయించుకోవాలన్నమాట. అట్లా నీట్గా వేయించుకున్నాక కరివేపాకు ఆయిల్లో అలా కరివేపాకు కడిగి వేసేసుకోవాలండి. సూపర్గా ఏగుద్ది ఆయిల్ అలా వేస్తే. కొంతమంది ఏంటంటే పచ్చిమిరపకాయ ముక్కలు కరివేపాకు రెండు ఒకేసారి కలిపేస్తే ఏంటంటే ఇంత ఫ్రై అవ్వదు కరివేపాకు. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దాం. నేను అలా సన్నగా స్లైడ్ చేసామండి, అంటే మా ఇంట్లో కొంచెం ఎక్కువ తింటారు. కొంతమంది పచ్చిమిరపకాయలు ఆ వంతున అలా వేస్తారు, మేమైతే కట్ చేస్తామండి. ఆ కారం కొంచెం ఆ పులిహారకు పట్టుద్దని చెప్పి అట్లా కొద్దిగా కట్ చేసి వేసేస్తాను. నాకు ఈ పచ్చిమిరపకాయలు కొంచెం తోలు మందంగా ఉన్నాయండి. కొన్ని ఏరియాల్లో పల్చగా ఉంటాయి కదా పచ్చిమిర్చి, అలాంటప్పుడు నేను ఇందులో చూపించినంతసేపు వేయించుకోకూడదండి. అది చూసుకొని మనం ఏగినాక తీసేసుకోవాలి. ఏంటంటే నాకు ఇక్కడ కొంచెం తోలు మందంగా ఉన్నాయి కాబట్టి ఆ పచ్చిమిర్చి ఫుల్ మంట పెట్టేసి అలా వేయించేస్తున్నాను. నాకు కొంచెం ఎక్కువసేపు పట్టింది వేగటానికి. అది మనకి ఏపు అర్థమైపోద్ది అండి, పచ్చిమిరపకాయ అలా ఏగుతుంటే ఏపు అర్థమైపోద్ది. నా స్టైల్లో ఇలా నేను చూపించిన రకంగా చిన్న చిన్న టిప్స్ అండి, పెద్ద పెద్ద ఏం అక్కర్లేదు, చిన్న చిన్న టిప్సే చాలా టేస్ట్ తీసుకొస్తాయి. ఇలా చేసి చూపించండి, మీ ఏంటి టేస్ట్ చాలా బాగుంటుంది అని ఏం కిటుకు చేస్తున్నావు అని మిమ్మల్ని అడుగుతారు మీ ఇంట్లో వాళ్ళు. ఇది ఇంగు అండి, పులిహోరలో కొంచెం ఇంగు వేస్తే బాగుంటుంది కదా, అట్లా కొంచెం పచ్చిమిర్చి పక్కకు తీసి అలా ఆ పచ్చిమిరపకాయల మీద వేస్తే మళ్ళీ అది పచ్చివాసన ఉంటుందని నేను అలా పచ్చిమిరపకాయలు పక్కకు తీసి ఆయిల్లో వేసేస్తాను. అలా ఇంగు కొంచెం జల్లినాక ఆ పచ్చిమిరపకాయలు ఆల్మోస్ట్ ఏగిపోయినాయండి. ఇంకొక నిమిషమే అలా చక్కగా ఏగిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని పులిహోర పిండి ఇందాక ఆ గిన్నెలో పెట్టాం కదా అదంతా బౌల్లో వేసేసుకొని ఆ తాలింపు కూడా ఒకేసారి వేసేసుకుంటాను. ఫ్యాన్ కింద అలా తిప్పుతూ ఉంటాను అనమాట కొంచెం చల్లారటానికి. అట్లా శుద్ధ శుద్ధగా ఉందని కంగారు పడక్కర్లేదు, ఆరంగా అది చల్లారంగా అది శుద్ధ ఏమీ అనిపించదండి, పొడి పొడిలాడిపోద్ది. ఎందుకంటే మనం ఆయిల్ వేసాం కదా రవ్వ ఉడికేటప్పుడు, అందుకని ఏం శుద్ధ అవ్వదు, మీకు ఏం కంగారు లేదు. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులు కాసిన పక్కకు తీస్తానండి. ఆల్మోస్ట్ అన్నీ వేసేసి కొంచెం మాత్రం పక్కన ఉంచుతాను, ఎవరికన్నా ఇంకా కావాలంటే అవి ఉంచుతాను అనమాట. మా ఇంట్లో కొంచెం ఎక్కువే తింటారు. ఎట్లయినా ఎక్కువ తింటే చాలా మంచిదండి శనక్కాయ పప్పులు, భయపడక్కర్లేదు ఏమి, చిన్నపిల్లలు తిన్నా చాలా మంచిది.
ఇలా వెళ్ళిపోతాయండి. చక్కగా వేయించి పెడితే ఇష్టంగా తినేస్తారు. ఆ కరివేపాకైనా శనక్కాయ పప్పులైనా చక్కగా తినేస్తారు. ఇలా ఫ్యాన్ కింద చక్కగా ఆరబెట్టుకోవాలండి. ఈ తాలింపు కూడా చక్కగా చల్లారిపోద్ది అనమాట. అందుకని నేను రవ్వతో పాటు ఆ తాలింపు కూడా అలానే చల్లారబెట్టేస్తాను. ఇలా చల్లారబెట్టినాక ఇప్పుడు నిమ్మరసం, ఇందాక మనం గిద్ద తీసుకున్నాం కదా, గిద్దకి పావు గిద్ద నిమ్మరసం పడుతుందండి. గుర్తుంచుకోండి, మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో రవ్వ 2 గ్లాసులు నీళ్ళు, పావు గ్లాసు నిమ్మరసం, అదే గ్లాస్తో పావు గ్లాసు నిమ్మరసం. అంటే మా ఇంట్లో ఇలా చేస్తామండి. కొంచెం ఎక్కువ తక్కువ కొంతమంది పుల్లగా ఇష్టపడితే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మీ ఇంట్లో కొంచెం ఎలా ఇష్టపడతారనేది అట్లా ఆలోచించి వేసుకోండి. సుమారుగా మామూలుగా చెప్తున్నాను నేను ఎంతవరకు ఏంటనేది. అలా మళ్ళీ ఉప్పు అండి. ఇప్పుడు నేను చూపించాను కదండి, గిద్ద చెప్పా కదా, దానికి 1 స్పూన్ పడుతుందండి ఉప్పు. 1 స్పూన్ ఉప్పు పట్టుద్ది అనమాట. అది చిన్న స్పూన్ కదండి, అందుకని ఇప్పుడు అది చిన్న స్పూన్ కదా, అందుకని నేను రెండు సార్లు వేశాను. అదే మామూలు మనం టిఫిన్ చేసే స్పూన్ అయితే మాత్రం ఒక్క స్పూన్ సరిపోద్దండి. అలా చక్కగా అంత నిమ్మరసము, ఉప్పు, ఆ తాలింపు అంత బాగా పట్టేట్టు బాగా కలిదిప్పాలండి. పులిహోర ఎప్పుడైనా కొంచెం చక్కగా కలిదిప్పితే ఏంటంటే ఆ పులుపు, ఉప్పు, కారం అందులోకి ఆ సారం దిగి చాలా బాగుంటుంది అన్నమాట, టేస్ట్ ఉంటుంది. ఊరికే పై పైన అలా చేసేస్తే మాత్రం అంత టేస్ట్ అనిపించదు. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందనేది అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికన్నా అర్థం కాకపోతే నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇంకా వివరంగా చెప్తాను నేను. ఇప్పుడు క్యారెట్, కొత్తిమీర, ఇలా క్యారెట్ ఏమో ఆ చెక్కు తీసేసి తురుముకున్నానండి, కొత్తిమీర కడిగేసి అట్లా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇది మనం కొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి. పిల్లల్ని క్యారెట్ తినమ్మా అంటే తినరు కదా, ఇలా తురిమేసి కూరల్లో కానీ టిఫిన్లో కానీ కొంచెం వేస్తాను అనుకోండి, అలా వెనకాల బతిమాలి అలా క్యారెట్ పెట్టాల్సిన అవసరం ఉండదు, ఏదో రూపైనా వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళ బొజ్జలోకి. క్యారెట్ కొత్తిమీర రెండు మంచియే కదండి, అట్లా నేను కొంచెం ఎక్కువే వేసుకుంటాను, మా అబ్బాయి ఇష్టంగానే తింటాడు. అది మళ్ళీ అలా కలిదిప్పేయాలి. కానీ నిమ్మరసము, ఉప్పు, ఆ క్యారెట్, కొత్తిమీర అన్నీ కలిపి మాత్రం వేయొద్దండి, అప్పుడు ఉప్పు ఆ రవ్వకి సరిగ్గా పట్టదనమాట. అది మొత్తం మళ్ళీ కలిదిప్పుకున్నాక మళ్ళీ క్యారెట్, కొత్తిమీర వేసి చక్కగా కలిదిప్పాలి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. నేను ఇంకేమన్నా వంటకాలు ఏమన్నా చూపించమని అడగాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మీ బ్లెస్సింగ్స్ మా మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇది రవ్వ పులిహోర అండి. పులిహోరకి కొంచెం ఆయిల్ తక్కువ తీసుకోవాలి, ఈ రవ్వకి కొంచెం ఎక్కువ తీసుకోవాలి, అంతే డిఫరెన్స్.